మనుస్మృతి మానవజాతికి తండ్రిలాంటి వాడైన మనువు రాసిన గ్రంథం. దీనిలో 12 అధ్యాయాలున్నాయి. సామాజిక జీవనం సాఫీగా సాగటానికి విధి విధానాలు ప్రకటనే ఈ గ్రంథము ముఖ్యోద్దేశము. ఇది క్రీస్తు పూర్వము 500 సంవత్సరంలో రచించబడింది. 1వ అధ్యాయం ప్రపంచం పుట్టుక, స్మృతుల పుట్టుకను వివరిస్తుంది. 2వ అధ్యాయం ఇంద్రియ నిగ్రహాలను గురించి, బ్రాహ్మణుల గుణగణాలను గురించి వివరిస్తుంది. 3వ అధ్యాయం వేదాధ్యయనానంతర గృహస్థుడు పాటించవలసిన నియమాలు, 8 రకాల వివాహాలు, స్త్రీలను పిల్లలను రక్షించే విధానాలు ఇందులో వివరించబడ్డాయి. 4వ అధ్యాయము బ్రాహ్మణుని బాధ్యతలు, వేదాధ్యయనం, స్నాతకుని బాధ్యతలు వివరించబడ్డాయి. 5వ అధ్యాయం స్వచ్ఛమైన ఆహారం, అపరిశుభ్రమైన ఆహారం శుభ్రపరిచే విధానం, స్త్రీలు వారి బాధ్యతలు వివరించబడ్డాయి. 6వ అధ్యాయం వానప్రస్థాశ్రమం, సాధుజీవనం గడిపేవారి బాధ్యతలు ఇందులో వివరించబడ్డాయి. 7వ అధ్యాయం రాజ్యపాలన, రాజు మంత్రుల యొక్క బాధ్యతలు వివరించబడ్డాయి. 8వ అధ్యాయం న్యాయం, చట్టములు వివరించబడ్డాయి. న్యాయ విధానాన్ని అనుసరించటానికి కొన్ని సూత్రాలు, వైరుధ్యాలు వచ్చినప్పుడు పరిష్కరించ విధానాలు, అప్పులు పరిష్కరణ, హక్కు లేకుండా అమ్మడం, భాగస్వామ్యాలు, గొడవలు, దొంగతనాలు, వ్యభిచారం వీటికి సంబంధించిన న్యాయపరమైన పరిష్కారాలు తెలియజేయబడ్డాయి. 9వ అధ్యాయం భార్యాభర్తల బాధ్యతలు, ఆస్తి హక్కులు, విభజన హక్కులు వీటిని రాజు పరిష్కరించే విధానం వివరించబడ్డాయి. 10వ అధ్యాయం వివిధ కులాల బాధ్యతలు, మిశ్రమ కులాలు, ప్రమాదంలో ఉన్నప్పుడు బాధ్యతలు వివరించబడ్డాయి. 11వ అధ్యాయం తపస్సు, వ్రతాలు, యాగాలు, యజ్ఞాలు, పండితులకు ఇవ్వవలసిన రుసుము, అంతేకాక తప్పులకు శిక్ష, హత్యకు వ్యభిచారానికి శిక్ష వివరించబడ్డాయి. 12వ అధ్యాయం జన్మ సిద్ధాంతం. ఈ జీవితంలో మనము ఆచరించే జీవన విధానం పునర్జన్మలో మన జీవన విధానానికి ఎలా సూచికలో వివరించబడ్డాయి. ఆత్మజ్ఞానం పొందడం, మోక్షానికి మార్గాలు వివరించబడ్డాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.